పనికి మాలిన సెంటిమెంట్లు మిగిలిన దేని మీద నీకున్నా సరే దాన్ని ఎంత ఖాతరు చేయాలో, ఎంత బేఖాతరు చేయాలో, ఎంత దాన్ని తృణీకరించాలో నువ్వు ఆలోచించవా అని చెప్తున్నాడు. దేని మీద వ్యామోహం పెంచుకున్నావు, దేని మీద వాంఛ పెంచుకున్నావు, దేని మీద దృష్టి నిలిపావు? ఇప్పుడు నీ మనసాక్షిని అడుగు. అందరికంటే అన్నిటికంటే దేవుణ్ణే ఎక్కువగా ప్రేమిస్తున్నానా, లేకపోతే దేవుణ్ణి పక్కన పెట్టి మిగిలిన వాటిలో దేని మీదనైనా నా మనసు ఎక్కువ నిలుపుకుంటున్నానా? గుర్తుపెట్టుకో, మన దేవుడు ప్రేమ కలిగిన దేవుడు, నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుని కంటే నువ్వు ఎక్కువగా దేన్ని ప్రేమిస్తావో అది లేచిపోయిద్ది, కట్ అయిపోయిద్ది అంతే. చూస్తాడు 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 చూస్తాడు. దిద్దుకునే ఛాన్స్లు ఏమైనా ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? లేకపోతే విశ్వరూప దర్శనం, వాళ్ళ దర్శనం నీకు అందేటట్టు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావో, ప్రాణమంతా ఎవరి మీద పెట్టుకొని లబలబలబలబలాడుతున్నావో వాళ్ళ విశ్వరూపం నీకు అందేటట్టు చేస్తాడు. అర్థమైందా? అప్పుడు దిమ్మ తిరిగి ఏం కనపడిద్ది? అప్పుడు కనపడిద్ది. దేవునికి స్తోత్రం కలుగునుగాక.